Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు కొత్త స్నాక్ చూపిస్తున్నాను. మొక్కజొన్న గింజలు తోటి కట్లెట్. దానికి కావాల్సిన మొక్కజొన్న గింజలు మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని తీసుకోవచ్చు. మనం ఎంతమంది ఉంటారో వాళ్ళని బట్టి మొక్కజొన్న గింజలు, పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఫస్ట్ అయితే మొక్కజొన్న గింజలు గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం కచ్చా, మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కచ్చాపక్కగా చేసుకోవాలి. అవి మనం జార్లో వేసుకొని అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. మొక్కజొన్న గింజలు, అల్లము, వెల్లుల్లి, మిరపకాయలు అవి వేసేసుకొని కొంచెం గ్రైండ్ చేసేసుకోవాలి. మిరపకాయలు మీకు మీరు తినేదాన్ని బట్టి, మీకు కారము తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. చూసిండ్రా, పేస్ట్ అయిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. అదొక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి పేస్ట్. దాంట్లో కొంచెం మనము అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. సాల్ట్, ధనియాల పొడి అవి. చూడండి, 1 టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నా. మన టేస్ట్కి తగ్గట్టు మన తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వేసాను నేను. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, మనం కరివేపాకు తీసుకున్నాం కదా, అది కూడా కొంచెం సన్నగా ముక్కలు చేసుకొని తుంపేసుకోవాలి. మనం పెద్దగా వేసుకుంటే మన కట్లెట్ చేసేటప్పుడు తినేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరిగేసేసుకోవాలి. మీరు చేత్తో తుంపేసుకున్న, సీజర్తో కట్ చేసుకున్న సన్నగా చేసుకొని వేసుకోవాలి. అట్లా చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెము బియ్యం పిండి వేసుకుందాం బైండింగ్ కోసము. మనకు కొంచెం ఇట్లా కట్లెట్ లాగా రావాలి కదా, దాంట్లోకి ఇంకా వాటర్ అది ఏమి వేయక్కర్లేదు. ఆ పదంతో ఆ మొక్కజొన్న గింజలు చేస్తే మనకు తడి ఉంటుంది కదా, ఆ తడి సరిపోతుంది. కలుపుకుంటూ చూసేసుకోవాలి. చేతితోటి కలిపితే మంచిగా కలిసిపోతాయి అన్నీ. ఇంకా కొంచెం తక్కువ పడితే మళ్ళీ వేస్తున్నాను చూడండి. 1.5 స్పూన్ వేసాను మళ్ళీ. కొంచెం చాట్ మసాలా, అది ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే వదిలేయచ్చు. కానీ కట్లెట్ కదా, చాట్ మసాలా వేస్తేనే బాగుంటుంది. అన్నీ మనం ముద్దలాగా కలిపేసుకోవాలి మంచిగా. చూసిండ్రా, నేను ఇట్లా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్లో మనం కట్లెట్ లాగా ఒత్తుకొని చేతి మీదే అట్లా ఒత్తేసుకొని చేసేసుకోవాలి. అందులో ఎన్ని పడతాయో అన్ని పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. మరి మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకుంటే ఏంటంటే మనకు కాలడం అది మంచిగా కాలుతాయి, లోపల కూడా కుక్ అవ్వాలి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, సరిగ్గా కాలవు, పచ్చిగా ఉంటాయి మనకు. మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు మగ్గనివ్వాలి వాటిని సిమ్లో పెట్టుకొని. తర్వాత తిప్పేసేసేయాలి అట్లా.
చూసిండ్రా, అట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. కాల్చుకొని మనం ఒక టిష్యూ పేపర్ తీసుకున్న ప్లేట్లో పెట్టుకుంటే మనకు సర్వింగ్కు సిద్ధంగా ఉంటాయి. ఆ విధంగానే మిగతా పిండి కూడా అట్లా అంతా చేసుకోవాలి. మనకు ఆనియన్, టమాటా సాసు కావాలంటే కొంచెం నిమ్మ ముక్కలతోటి మనం సర్వ్ చేసుకోవచ్చు. ఎవరు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా తినొచ్చు. ఈ విధంగా కొంచెం చాట్ మసాలా స్ప్రింకిల్ చేసిన మనకు ఈవినింగ్ స్నాక్ మంచిగా ఉంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుంది ఇవి. మీరు కూడా చేసి టేస్ట్ చూడండి. మొక్కజొన్న గింజలు చాలా హెల్త్కి కూడా మంచిది కదా, ఎవరైనా తినొచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. టేస్టింగ్ టైంకు మా సోను వచ్చింది, టేస్ట్ చేస్తుంది. ఇద్దరం టేస్ట్ చేసాము కొంచెం సాస్ తోటి. చాలా బాగున్నాయి, యమ్మీ యమ్మీ ఉన్నాయి. మీరు కూడా చూడండి, చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.